నీ కూతురు నక్షత్రనే నన్ను బర్త్డే పార్టీకి పిలిచింది అని గగన్ అపూర్వకి చెప్పడంతో అపూర్వ కోపంతో రగిలిపోతూ నక్షత్ర అంటూ నక్షత్ర దగ్గరకు వచ్చి, ఆ ఇండ్లన్నా ఆ ఇంటి మనుషులన్నా చిర్రెత్తుకుపోయే ఇండ్లు ఇది, అలాంటిది వాడిని ఈ బర్త్డే పార్టీకి ఎందుకు పిలిచావే అని నక్షత్రని అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు పిన్ని అక్కడికి వచ్చి, ఏంటమ్మాయి బర్త్డే బేబీ మీద అలా అరుస్తున్నావు, ఏమైంది అని అడగడంతో ఇది వాడిని బర్త్డే పార్టీకి పిలిచింది పిన్ని అని అపూర్వ అరుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు పిన్ని చాలా సంతోషంగా, నాకు తెలుసు ఈ బేబీ ప్రేమించిన వాడిని బర్త్డే పార్టీకి పిలిచింది అంతే కదా అని అనడంతో అపూర్వ మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వాడినా నువ్వు ప్రేమిస్తుంది అని అపూర్వ అడుగుతూ ఉంటే అప్పుడు అటుగా వెళ్తున్న భూమి ఈ మాటలు చాటుగా వింటూ ఉంటుంది. ఇందాకటి నుంచి వాడు వీడు అని మాట్లాడుతున్నావే కానీ వాడికి ఒక పేరంటూ లేదా ఊరు పేరు ఉంటుంది కదా అమ్మాయి అని గోరింటాకు పిన్ని అనడంతో ఆ గగన్ గాడు పిన్ని అని అపూర్వ చెప్పడంతో గోరింటాకు పిన్ని కాస్త నోరు తెరుచుకుని షాకింగ్గా వింటూ ఉంటే భూమి కూడా తలుపు దగ్గర నిలబడి ఇదంతా చాటుగా వింటూ ఉంటుంది. ఆ ఉరిమి చూస్తే అర్థమేంటే అవునన్నా కాదన్నా అని అపూర్వ అరుస్తూ ఉంటే అప్పుడు నక్షత్ర చాలా కాన్ఫిడెన్స్గా ఏమాత్రం భయపడకుండా చేతులు కట్టుకుని అవును అని సమాధానం చెప్తుంది. అంటే పిన్ని చెప్పినట్లుగా నువ్వు ఆ గగన్ గాన్ని అని అపూర్వ అంటే ప్రేమిస్తున్నాను అని నక్షత్ర చెప్తుంది. ఈ నక్షత్ర ఇప్పుడు గగన్ గారిని ప్రేమిస్తున్నానన్న విషయం అపూర్వకు కూడా చెప్పేసింది అని భూమి ఒకవైపు టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా వైపు గగన్ చాలా సంతోషంగా భూమి కోసం బర్త్డే పార్టీ దగ్గరకు బయలుదేరి కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. అసలు బర్త్డే పార్టీ ఇంకా స్టార్ట్ అవ్వకముందే అపూర్వకి నిజం తెలిసిపోయింది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.